ఓపీడీలో మనకు వచ్చే పేషెంట్స్లో one of the most common complaint, కూర్చున్నప్పుడు కానీ పడుకున్నప్పుడు కానీ బాగానే ఉంటున్నాం, నుంచున్నా నడుస్తున్నా కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి, దాంతోపాటు బ్యాలెన్స్ కోల్పోతున్నాం అని చెప్తా ఉంటారు. దీనికి గల కారణాలు ఏంటో మనం చూద్దాం. ఈ ప్రాబ్లంకి చాలా కారణాలు ఉంటాయి. అందులో మొట్టమొదటిది కారణం పోస్చురల్ హైపోటెన్షన్. పోస్చురల్ హైపోటెన్షన్ అంటే మనం కూర్చున్నప్పుడు కానీ పడుకున్నప్పుడు కానీ బీపీ మెయింటైన్ అవుతుంది, కానీ వాళ్ళు నుంచున్నప్పుడు బీపీ పడిపోవడం అనేది జరుగుతుంది. దానివల్ల మెదడుకి రక్త ప్రసరణ తగ్గి కళ్ళు బైర్లు గమ్మటం, ఒళ్ళంతా చెమటలు పడటం, తూలి పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి మోస్ట్ కామన్ కాజ్ సమ్మర్లో వచ్చే డీహైడ్రేషన్. దాంతోపాటు ఆడవాళ్ళలో ఎక్కువగా రక్తస్రావం జరిగినప్పుడు, అంటే పీరియడ్స్ అప్పుడు రక్తస్రావం జరగటం, కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్లో షుగర్స్ కంట్రోల్ లేకపోవటం, లేకపోతే దీర్ఘకాలం షుగర్స్తో బాధపడిన తర్వాత వాళ్ళ నుంచోంగలోనే రక్తనాళాలు కాంట్రాక్ట్ అవ్వలేకపోవటం వల్ల వాళ్ళ మెదడుకు సంబంధించిన బ్లడ్ అంతా కాళ్ళ వైపు రావటం వల్ల వాళ్ళకి కళ్ళు తిరగటం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి సెకండ్ కాజ్ వచ్చేసి చిన్న మెదడులో కణితలు కానీ, లేకపోతే వంశపారంపరత వల్ల కానీ, జెనెటిక్స్ వల్ల కానీ, చిన్న మెదడు అరుగుదల వల్ల వచ్చే సమస్యలు దీనికి ఇంకో కారణం. వీళ్ళు కూర్చున్నప్పుడు బాగానే ఉంటారు, నుంచున్నప్పుడు మాత్రం తాగినోడు మాదిరి తోలుతూ ఉంటారు. దాంతోపాటు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి, ఏదైనా ఒక గ్లాస్ పట్టుకున్నారనుకోండి అది దొరుకుతూ ఉంటుంది. సో ఇటువంటివి ఉంటే చిన్న మెదడులో సమస్యల వల్ల వీళ్ళు నుంచోంగులోని ఇంబ్యాలెన్స్ వస్తుంది అనేది మనం గ్రహించాలి. థర్డ్ కామన్ కాజ్, మనకి మెదడు చూస్తే యాంటీరియర్ సర్క్యులేషన్, పోస్టీరియర్ సర్క్యులేషన్గా రెండు భాగాలు ఉంటాయి. ఈ రక్త ప్రసరణకు సంబంధించి పోస్టీరియర్ సర్క్యులేషన్లో వర్టిబ్రో బేసిలర్ ఆర్టరీస్ ఉంటాయి. వాటిల్లో దీర్ఘకాలం షుగర్ వల్ల కానీ, బీపీ వల్ల కానీ, ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళల్లో పోస్టీరియర్ సర్క్యులేషన్లో ఉన్న వర్టిబ్రో బేసిలర్ ఆర్టరీలో చిన్నగా పూడిక వస్తుంది. సో వీళ్ళు పడుకున్నప్పుడు కానీ కూర్చున్నప్పుడు కానీ ఈ రక్త ప్రసరణ అనేది చిన్న మెదడుకు సరిపోతుంది. కానీ సడన్గా వాళ్ళు నుంచున్నప్పుడు ఈ రక్త ప్రసరణలో లోపం వచ్చి వాళ్ళకి పైకి వెళ్లాల్సిన బ్లడ్ వెళ్ళకపోవటం వల్ల చిన్న మెదడు డిస్ఫంక్షన్ వచ్చి వాళ్ళు తూగినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఫోర్త్ కామన్ కాజ్, ఎక్కువగా వీళ్ళని చిన్నపిల్లల్లో, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో, దాంతోపాటు కొంతమందికి వంశపారంపరంగా వచ్చే జబ్బుల్లో ఇది చూస్తూ ఉంటాం. ఇది కండరాలకు సంబంధించిన సమస్య. ఇప్పుడు తొడ భాగానికి సంబంధించిన కండరాలు వీక్ అయిపోతే వాళ్ళు నుంచున్నప్పుడు కానీ నడుస్తున్నప్పుడు కానీ వాళ్ళు పట్టు కోల్పోయి తూలుతున్నట్టు జరగటం, మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ వెనక్కి పడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కండరాల సమస్యలు కూడా మనం దీన్ని చూస్తూ ఉంటాం. ఫైనల్గా fifth most common cause neuropathy. నరాలు ఒక స్పర్శ తగ్గటం వల్ల వాళ్ళు నడిచినప్పుడు దూది మీద నడిచినట్టు ఉండటం, కాళ్ళు స్పర్శ తెలియకపోవటం, చెప్పులు జారిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి నేల మీద పట్టు లేకపోవటం వల్ల నుంచున్నప్పుడు కానీ నడుస్తున్నప్పుడు కానీ తూలి పడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో నుంచుంటే తోలటం అనేది ఒక సిమ్టము. దీనికి చాలా కారణాలు ఉంటాయి. ఏ కారణం వల్ల ఇలా జరుగుతుంది అనేది చూసుకొని సరైన వైద్యం చేసుకుంటే చాలా మటుకు ఈ రుగ్మత మనం తగ్గించుకోవచ్చు అండి.